అకాల వర్షాలు రైతులను కోలుకోలేని దెబ్బతీస్తున్నాయి. జోరు వానకి పలుచోట్ల కల్లాలు, మార్కెట్ల వద్దకి తీసుకొచ్చిన ధాన్యం తడిసి ముద్దయింది. కొద్ది రోజులుగా ధాన్యం కొనుగోలు నిలిచిపోవడం వల్ల తీవ్ర ఇబ్బంది పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. తడిచిన ధాన్యాన్ని ప్రభుత్వమే కొనుగోలు చేయాలంటూ పలుచోట్ల కర్షకులు ఆందోళనకు దిగారు.
వర్షానికి తడిచిన ధాన్యాన్ని ప్రభుత్వమే కొనుగోలు చేయాలంటూ పలుచోట్ల రైతులు ఆందోళనకు దిగారు. కామారెడ్డి జిల్లా నిజాంసాగర్ మండలం కొమలంచ గ్రామంలో తడిచిన ధాన్యాన్ని రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేయాలని కర్షకులు రోడ్డెక్కారు. 5 రోజులుగా ధాన్యం కొనుగోళ్లు నిలిచిపోయాయని నిరసనకు దిగారు. 40 లారీలకు పైగా ధాన్యం ఇంకా కల్లాల్లోనే ఉందన్న రైతులు వడ్లని ఎఫ్సీఐ కేంద్రాలకు తరలించి 25 రోజులు గడిచినా ఇంకా తూకం జరగడం లేదంటూ రోదిస్తున్నారు. అధికారులు సమస్యను పరిష్కరించే వరకు కదిలేది లేదంటూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు.
గత 10 రోజుల నుంచి కూడా తూకాలు ఆగిపోయినాయి, లారీలు పోవడం లేదు. అక్కడ రైస్ మిల్లర్లు కూడా మేము సొసైటీ వాళ్ళకి అడిగితే రైస్ మిల్లర్లు అద్దంటున్నారు, మేము ఏం చేయాలని సమాధానం చెప్తున్నారు. ఇది అన్యాయం. గత 10 సంవత్సరాల నుంచి కూడా ఇలాంటి పరిస్థితి ఎప్పుడు కూడా రాలే. అలాంటిది 10 రోజుల నుంచి కూడా తూకాలు ఆగిపోయినాయి, వర్షాలు పడుతున్నాయి, ధాన్యం అంతా నానిపోతుంది. కాబట్టి రైతులకు అన్యాయం జరుగుతున్నది. కుదాలు వేసే టైం కూడా దగ్గరికి వస్తున్నది, కానీ ఇంకా ఇక్కడ ధాన్యం పోతలేదు. 5 నెలలు కూడా కాలేదు, రైతులు రోడెక్కి ధర్నాలు చేస్తున్నారంటే ఈ ప్రభుత్వము ఎంత మొద్దు నిద్రలో ఉన్నది అనేది రైతులకు అందరికీ అర్థమవుతున్నది. కావున అధికారులు కానీ ప్రభుత్వం కానీ మొద్దు నిద్ర వదిలి స్పందించి ఇప్పటికైనా ఈ రైతులను ఆదుకోవాలని మేము అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
నిర్మల్ జిల్లా మామడ, లక్ష్మణచంద మండలాల్లో నిన్న రాత్రి కురిసిన అకాల వర్షానికి కల్లాల్లో ధాన్యం తడిసి ముద్దయింది. చేతికొచ్చిన పంట వర్షానికి తడిసి ముద్ద కావడంతో మొలకలొచ్చే అవకాశం ఉందని రైతులు ఆందోళన వ్యక్తం చేశారు. తడిచిన ధాన్యాన్ని ప్రభుత్వం వెంటనే కొనుగోలు చేసి ఆదుకోవాలని అన్నదాతలు విజ్ఞప్తి చేస్తున్నారు.
నిన్న రాత్రి కురిసిన అకాల వర్షానికి మొత్తం ధాన్యం మొత్తం తడిసిపోయింది. ఇటువంటి ధాన్యాన్ని ప్రభుత్వం మొత్తం కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాలని మా యొక్క మనవి. ఈ నిన్న కురిసిన వర్షంకు మొత్తం టోటల్గా ధాన్యం మొత్తం తడిసిపోయింది. మొలకలు వచ్చినాయి, తడిసి చెట్లకు మొత్తం కొట్టుకుపోయింది. కాబట్టి మాకు రైతులను ఎట్టి పరిస్థితులలో ఆదుకొని ప్రభుత్వం మాకు ఆదుకోవాలని మా యొక్క మనవి.
ధాన్యం కొనుగోలు చేయాలంటూ యాదాద్రి భువనగిరి జిల్లా గూడూరు వద్ద జాతీయ రహదారిపై రైతులు రాస్తారోకో నిర్వహించారు. ధాన్యం కొనుగోళ్లు నత్తనడకన సాగుతున్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతులను తాలు, తేమ పేరుతో అధికారులు వేధిస్తున్నారని, 20 రోజులుగా ధాన్యం కొనుగోలు చేయట్లేదని ఆరోపించారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ 163వ జాతీయ రహదారిపై బైఠాయించగా కొద్దిసేపు హైదరాబాద్, వరంగల్ వెళ్లే వాహన రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. ఆందోళన విరమింపజేయడానికి వచ్చిన పోలీసులతోనూ రైతులు వాగ్వాదానికి దిగారు.